కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చెరగని ముద్రేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఓన్లీ రాష్ట్ర విభజన కోపంతోనే రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కొన్నాళ్ళు దూరంగా ఉన్నారు. ఆ దూరంగా ఉన్న దాన్ని ఈరోజు అర్థం చేసుకునేటటువంటి పరిస్థితులకు వచ్చారు, అర్థం చేసుకున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా రుద్రరాజు గారి నాయకత్వంలో అత్యంత ఉత్సాహవంతంగా ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు. వీటికి తోడుగా ఈరోజు షర్మిల గారు రావడం, రాజన్న బిడ్డగా రావటం కాంగ్రెస్ పార్టీకి మరింత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఒక కొత్త నూతన ఉత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఊవెత్తినట్టు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు, ప్రజల్లో కూడా మార్పు మొదలైంది. ఆ మార్పుకు తగ్గట్టుగా ఈరోజు షర్మిల గారు రావటం కూడా ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నటువంటి పరిస్థితులు, ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుచేతన ఆహ్వానిస్తున్నారు? 10 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలన తర్వాత 10 ఏళ్ళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. అలాగే ఏం చేస్తాడో, ఏం చేయగలుగుతాడో అనుకుంటూ ఉత్సాహంతో చూసినటువంటి ప్రజలందరికీ కూడా నిరుత్సాహమే మిగిలింది వైఎస్ఆర్ పార్టీతోని, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్తోని. ఇటువంటి పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇంకేదేమైనా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ రాష్ట్రానికి మేలు. ప్రత్యేక హోదా విషయంలో కానీ, పోలవరం పూర్తి విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ విషయంలో కానీ, అలాగే మెట్రో రైలు సాధనలో కానీ ఏది చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. అలాగే అమరావతి ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి అమరావతి పూర్తి కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. ఎందుకు? బీజేపీ ప్రభుత్వం, బీజేపీ రెండు వాగ్దానాలు. ఫస్ట్ 15 లక్షల అబద్ధం ఎలాగైతే చెప్పింది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి వాళ్ళ దేవుడి పేరు చెప్పుకొని సాక్షాత్తు కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తానటువంటి వారు మాట మార్చి అబద్ధాలు చెప్పారు. అలాగే అమరావతి రాజధాని ఇంద్రభవనాన్ని మించినటువంటి దేవతలు మెచ్చుకునేటటువంటి అమరావతి రాజధాని తయారు చేస్తాం, మేము దాన్ని సహకరిస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ, దానికోసం వచ్చినటువంటి నరేంద్ర మోడీ మళ్ళీ అబద్ధం చేసి మోసం చేసిన ఆంధ్రప్రదేశ్ను మోసం. అయినప్పటికీ ఇన్ని మోసాలు చేసి ఇన్ని అబద్ధాలు చెప్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అన్యాయం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో ఇక్కడున్న స్థాయి పాలకపక్షం, ప్రతిపక్షం. దురదృష్టం ఏంటంటే ఒక పార్టీ ఏదైనా కేంద్ర ప్రభుత్వం అంటగాగుతాయి, కానీ ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైనటువంటి ఇది అందరు ఎమ్మెల్యేలు, అందరు ఎంపీలు, అందరు రాజ్యసభ మెంబర్లు ఓన్లీ బీజేపీకి సహకరిస్తున్నటువంటి వాళ్ళు అడగకముందే వాళ్ళు ఏదైనా అడుగుతారా లేదో కూడా చూడట్లేదు. కనీసం రండి మాకు ఓటేయండి అని అడుగుతారా లేదో, రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ఏ బిల్లు పెట్టినా ముందే వెళ్ళి అన్ని రాష్ట్రాల కన్నా ముందెళ్ళి ఓటేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ఇది ప్రజలు గమనించారు. వీళ్ళు ఇంక వీళ్ళు తొత్తులు, బీజేపీ తొత్తులు, ప్రత్యేక హోదా సాధించలేరు, రైల్వే జోన్ సాధించలేరు, ఇంకేమీ చేయలేరు, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఏమాత్రం పాలు పంచుకోలేరు, ఈ అమరావతిని పూర్తి చేయలేరు, వీళ్ళ వల్ల సాధ్యం కాదు, కాంగ్రెస్ వల్లే సాధ్యం అవుతుంది. కాంగ్రెస్ కూడా ఈరోజు ఏమంటున్నారు, రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం నేను ప్రత్యేక హోదా మీద పెడతానంటున్నారు. దాన్ని కూడా షర్మిల గారు ధృవీకరిస్తున్నారు. రాజన్న బిడ్డగా నేను చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయటమే రాజశేఖర రెడ్డి గారి ఆలోచన. ఆ ఆలోచన తగ్గట్టుగానే రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద తన మొట్టమొదటి సంతకాన్ని ప్రత్యేక హోదా మీద పెడుతున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ చెప్పేవన్నీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఏదైనా చెప్పింది చేసిందంటే ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీది, రైతుల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీది, పెన్షన్లు కాంగ్రెస్ పార్టీవి, రూపాయికి బియ్యం ఇవ్వటం కాంగ్రెస్ పార్టీది, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది. ఏ ప్రాజెక్టు కట్టినా మీరు ఏది ఈ ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటే శ్రీశైలం డామ్ కానీ, నాగార్జున సాగర్ కానీ, ఇటువంటి డాములు కట్టగలిగిన పార్టీ ఇదంతా. ఇది నిజంగా చెప్పాలంటే అవి దైవ స్వరూపాలు, అలాంటివి నీటి వనరులే కదా, ప్రకృతే కదా ఈ దైవం. అలాంటివి కాంగ్రెస్ పార్టీ చేయగలిగింది. ఇన్నాళ్ళు 10 ఏళ్ల గవర్నమెంట్లో ఒక్క ప్రాజెక్ట్ కట్టాడా బీజేపీ? మతం పేరు చెప్పుకోవడం తప్ప ప్రజలకి ఒక్క ప్రాజెక్ట్, ఒక ఐఐఎం లాంటిది కానీ, ఒక ఐఐటి లాంటిది కానీ, ఒక ఇస్రో లాంటిది కానీ, ఏదైనా సరే సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా భారతదేశానికి తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ. ఆయన తీసుకొచ్చినటువంటి టెక్నాలజీ ఈరోజు కంప్యూటర్ కానీ, సెల్ ఫోన్స్ కానీ ఈ దేశంలో ఇంత బాగా అభివృద్ధి చెందాయంటే అది రాజీవ్ గాంధీ గారి ఘనత. ఏది చేసినా సరే కాంగ్రెస్ పార్టీ చేసింది, చేయగలుగుతుంది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఎల్ఐసిని కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ ఏది తీసుకొచ్చినా కూడా ఓన్లీ 500 కోట్లతో 5 కోట్లతో ప్రారంభించినటువంటి బిఎస్ఎన్ ఇది ఎల్ఐసి అన్నది ఈరోజు 50,000 కోట్లు భారతదేశానికి తిరిగి ఇచ్చినటువంటి పరిస్థితి. అలాంటివి తీసుకొచ్చిన ఘనత ఈరోజు ఇట్లా ఏమీ లేదు. ఏమనంటే పంచడాలు, దాచుకోవడాలు, దోచుకోవడాలు తప్ప అభివృద్ధి వరకు ప్రజలకు పనికొచ్చే విధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏమైనా తీసుకురాగలిగే, ఏమైనా చేయగలుగుతున్నారంటే ఉన్న పోర్టులు అమ్ముకుంటున్నారు. ఆఖరికి ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్, భారతదేశంలో గుర్తింపు పొందిన స్టీల్ ప్లాంట్, ఏషియాలోనే ఒక పెద్ద స్టీల్ ప్లాంట్, అలాగే కోస్టల్ కారిడార్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను రక్షించుకోవాలని అసమర్థ పాలక ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇవన్నీ ప్రజలు గమనించారు. అమ్మ నాయన ఇలాంటివి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయలేదు. తప్పు ఏదైనా చేసిందంటే ఒక రాష్ట్ర విభజన తప్ప ఇంకే తప్పులు కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఇక్కడ విమ్స్ కట్టిన కాంగ్రెస్ పార్టీ చేసింది, అక్కడ ఫ్లైఓవర్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ చేసింది, హెచ్పిసిఎల్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ చేసింది, జింక్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ పెట్టింది, పోర్టు అభివృద్ధి చేసిన కాంగ్రెస్ పార్టీ పెట్టింది, ఏ బెల్ BHEL పెట్టినా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇవేవి చేసినా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విభజన ఒక్కటే తప్పు తప్ప ఇంకే రకమైన తప్పులు చేయలేదు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది, ప్రాజెక్టులు కట్టింది, అన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా తిరిగి కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలని ప్రజలందరూ ఆలోచిస్తున్నారు.